అందరికీ నమస్కారం. అందరికీ, నా స్నేహితులకి, బంధువులకి, అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి కొంత వినూత్నంగా అందరితో కూడా నేరుగా రాలేకపోయినా అందరూ వచ్చినట్టుగానే భావించి మరి నేను ఇచ్చే ఈ కవితా పుష్పాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. ఇది నా మనసులో కలిగిన భావాలకి అక్షర రూపం ఇచ్చాను. సంక్రాంతి సంబరాలు. నా యొక్క ఈ కవితకి పేరు సంక్రాంతి సంబరాలు. తెలుగింట జరుపుకునే పండుగల్లో పెద్దది, మూడు రోజులు ముచ్చటగా జరుపుకునేది. రైతుల కష్టాలకి ప్రతిరూపంగా ధాన్యలక్ష్మితో కళ. కొత్తగా పెళ్ళైన వారింటికి వచ్చే అల్లుళ్ళ సందడితో తెలుగు లోగిళ్ళు. పండుగల సందడి భోగి పండుగతో నాంది. భోగి పిడకలతో పిల్లలకి దిష్టి తీసే ఎందుకు భోగి మంటలు. సాయంత్రం పూట పిల్లలకు భోగిపట్లతో ముత్తైదుల పేరంటాల హడావడి. పనికిరాని వస్తువులు భోగి మంటల్లో ఆహుతి. అందరికీ ప్రగతి కోరే పండుగే మకర సంక్రాంతి. బావామరదళ్ల సరసాలు, పండుగల్లో ఆనందాలు. కడుపు ఎరువు తెచ్చుకునేలా తినే పిండి వంటల గుమగుమలు. హరిలో రంగహరి అంటూ ద్విచక్ర వాహనంపై కీర్తనలు గల క్యాసెట్తో ప్రత్యక్షమయ్యే నేటి హరిదాసులు. గంగిరెద్దుల సం సందడి, అందరి క్షేమం కోరడం వారి సంస్కృతి. పిల్లలకు గాలిపటాలు, పెద్దలకి కోడిపందాలు హుషారు. పల్లెల్లో రైతులు జరుపుకునే ఎడ్ల పందాలు జోరు. గారడీల హడావడి, విచిత్ర వేషధారుల కలివిడి. కోనసీమలో సంక్రాంతి సంబరాలుకి సంకేతం ప్రభల తీర్థం. రంగవల్లులతో సంక్రాంతికి స్వాగతం. కొత్త బట్టలు, రకరకాల పిండి వంటలతో ప్రతి ఇంటా పండగ వేళ ఆనందహేళ. గ్రామదేవతల సంబరాలతో గ్రామదేవతల సంబరాలలో గరగ నృత్యాలు హైలైట్. గొబ్బెమ్మలు, బొమ్మల కొలువులతోనే పండుగ హిట్. పౌష్యమాసంలో మొదలయ్యే ధనుర్మాసం గోదాదేవి కళ్యాణంతో శోభను తెచ్చే పండగ సందడి. కొత్త ఆలోచనలు, కొంగ్రత్త భావనలతోనే ప్రగతి. అందరి జీవితాల్లో రావాలి వెలుగుల సంక్రాంతి.
సంక్రాంతి సంబరాలను వివరించే కవితలు రాసే పండగ, కళాలకు పని చెప్పి పండుగ సందడి తెచ్చే కవుల సంక్రాంతి ఈ శుభవేళ. మరి అందరికీ కూడా మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరి జీవితాల్లోనూ కూడా మంచి శుభాలు జరుగుతూ, మంచి మన ఏంటంటే మా కాలంతో పాటు మనిషి కూడా మంచి జీవితాలను పొందాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, Dharmik cell, B J P, Rajahmundry. నమస్కారం.